బాగా పైకెత్తండి, పైకెత్తండి. అది.
భారత్ మాతాకి. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు. మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు భారతదేశ చరిత్రలో అత్యంత దురదృష్టకరమైన రోజు. కాశ్మీర్లోని పెహల్గాంలో వెళుతున్న టూరిస్టులు రెండు బస్సులు ఆఫ్ చేసి ఆ బస్సుల్లోంచి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళందరినీ దించి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడంలో ఎంత విద్రోహకరమైన యాక్షన్ తీసుకున్నారంటే, ఎలా చంపారంటే, దిగిన కింద కింద కిందకి దిగిన వ్యక్తిని వాడి యొక్క మతం కనుక్కుని, నువ్వు ముస్లిమా హిందువా అని కనుక్కుని, అబద్ధం చెప్తున్నాడని అనుమానం వస్తే దుస్తులు కూడా విప్పి చెక్ చేసి, ప్రత్యేకించి హిందువు అయితే కాల్చి చంపారు దుర్మార్గులు. ఇలాంటి దుర్ దురదృష్టకరమైన రోజు ఈ రోజున మాకు భారతదేశం అంతా కూడా ఈ విషయాన్ని ఖండిస్తుంది. మాకు మాకు నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని, అలాగే మా యొక్క రాష్ట్ర అధినేత పురంధరేశ్వరి గారి నాయకత్వాన, జాతీయ నాయకుడై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సోము వీర్రాజు గారి నాయకత్వాన మేమందరం కూడా ఒక సందేశాన్ని అందుకున్నాం. ఆ సందేశం ఏంటంటే, ఈ రోజున ఈ జరిగిన దుశ్చర్యని గ్రామ గ్రామాన భారతదేశం అంతా ప్రజలకి తెలియాలి. ఈ భారతీయుల్లో అందరూ ముస్లిమ్స్ ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, హిందువులు ఉంటారు. కానీ భారతీయులను ఈ విధంగా జిహాదీ పేరిట అన్నదమ్ముల్లా ఉంటున్న మనందరినీ కూడా విడదీస్తూ మతమౌఢ్యాన్ని పెంచుతూ చేసిన ఈ దుశ్చర్యని ఖండించమని చెప్పిన మాకు ఆదేశం వచ్చింది. అందువల్ల మేము ఎటువంటి నినాదాలు చేయకుండా మౌనంగా కొవ్వొత్తులు ర్యాలీ చేస్తూ మా గ్రా మా గ్రామం యొక్క దేవీ చౌక్ మధ్య నుంచి ఆ బ బస్ స్టాండ్ వరకు వెళ్ళి, అక్కడి నుంచి తిరిగి వెనక్కి వచ్చి, అక్కడి నుంచి పంచాయతీ ఆఫీస్ అంటే గ్రామ శివారు దాకా మేము మౌనంగా కొవ్వొత్తులు తీసుకుని శాంతి ర్యాలీ నిర్వహిస్తూ, ఆఖరణ ఎవరైతే చనిపోయారో ఇరవై ఎనిమిది మంది, పెహల్గాములో చనిపోయిన ఇరవై ఎనిమిది మందికి ఘన నివాళులు అర్పించి మేము ఈ కార్యక్రమం పూర్తి చేశాం. అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, హిందువుల హిందువుల మీద జరుగుతున్న ఈ దాడులు ఎవరైతే అన్యమతస్తున్నారో వాళ్ళని జిహాదీలుగా మార్చడం, ప్రపంచమంతా కూడా ఈ దారుణాలు జరుగుతున్నాయి. కెనడాలో కూడా ఇదే దుశ్చర్య, అలాగే జర్మనీ కూడా ఇదే దుశ్చర్య, లండన్లో కూడా ఇదే పరిస్థితి, ప్రపంచమంతా కూడా ఇదే పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకునే పోలాండ్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమి నిర్ణయం తీసుకున్నారంటే, ఒక ప్రత్యేకించి ఒక మతాన్ని వాళ్ళు ఆ దేశంలో అనుమతించట్లేదు. అలాగా వెలివేసే పరిస్థితికి తీసుకొస్తున్నారంటే ఎవరైతే ఆ విధమైన దుశ్చర్య పాలుతున్నారో వాళ్ళని భారతీయులు అంతా కూడా అటువంటి జీహాదీలని మనం తరిమి కొట్టవలసిన అవసరం దగ్గరికి వచ్చి పడింది. ఇంకా రేపొద్దున రానున్న రోజుల్లో మనం మాట్లాడట్లేదు, హిందువులు వాళ్లే దాడులు చేసి వాళ్లే ఇది రెండు కింద విడిపోతుంది, మా మతానికి మీరు అన్యాయం చేస్తున్నారని చెప్పి దొంగే దొంగతనం చేసి దొంగ దొంగ అని పరిగె పరిగెట్టినట్టుగా చేస్తారు ఇదంతా కూడా. దీని మీద మేమందరం కూడా చాలా గట్టి నిర్ణయాలు తీసుకుంటున్నాం. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ మేమంతా కూడా సమాయత్తమై ఎన్డీఏ నాయకులందరితో కలిసి, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులతో కలిసి ఈ హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద చాలా పెద్ద బైక్ ర్యాలీ చేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఇది గ్రామ గ్రామాన తెలియాలి, ఏం జరుగుతుంది భారతదేశంలో అనేది గ్రామ గ్రామాన తెలియాలి. దీనికోసం పత్రికా రూపంగా కానీ, అలాగే ముద్రణ రూపంలో కంటే పాంప్లెట్లు పంచిపెట్టడం ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ భారతదేశంలో ఏం జరుగుతుంది, జీహాదీలు, ఇది విదేశస్తున్న జీహాదీలు భారతదేశంలో చొరబడి, రోహింగాలు దుర్మార్గులు భారతదేశంలో చొరబడి వాళ్ళు హింసా మార్గాన్ని ఎన్నుకొని భారతీయులను విడగొడుతూ, భారతీయులను రెచ్చగొడుతూ, మతం పేరు మీద చాలా దుశ్చర్యలు చేస్తూ ఇది హిందువులకి చాలా ప్రమాదకరమైన పరిస్థితి తీసుకొచ్చే రోజులు దగ్గర పడిపోయినాయి. ఇది ఇక హిందువులందరూ సంఘటితంగా మేల్కొని చాలా గట్టిగా ఎవరెవరు ఏ ఏ గ్రామాల్లో ఉంటున్నారు, ఎందుకుంటున్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ వివరాలన్నీ తెలుసుకుని వాళ్ళ ఉద్దేశాలు ఏంటో కనుక్కొని వాళ్ళు దేనికోసం. ఈ సందర్భంలో మేమందరం కూడా ఎవరైతే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ చే మేము ఒక కుటుంబంగా చేరామో మేమందరం కూడా చనిపోయిన వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, చనిపోయిన వారికి కూడా మేము మేము మౌనంగా రెండు నిమిషాలు వాళ్ళ ఆత్మశాంతి కోసం మౌనాన్ని కూడా పాటించడం జరిగింది. ఈ విషయాన్ని ఇంతటితో మేము ముగిస్తున్నాం. రైట్.